బీసీ ఐక్యత, జై బీసీ. అధ్యక్షులు మన రామచంద్ర గారు, బ్రహ్మయ్య గారు, మన ముత్తాడి ప్రభాకరన్న పిలుపు మేరకు ఈ సమావేశం జరుగుతుంది.
హలో,
అప్పుడు ఒక విషయాన్ని చర్చించి కార్యాచరణ చేసినప్పుడు చెప్పాలి. ఎందుకంటే అందరం నాయకులం కాబట్టి అందరం చెప్పేది ఉంది, చేసేటోడు ఎవరు లేడు. అందరం ఐకమత్యం ఉండాలని వెళ్ళిపోయినాం అనుకోండి, ఇబ్బంది రాకుంటే మనకు చాలా గురుతరమైన బాధ్యత ఉంది కాబట్టి మనం కొంచెం
మనం ఈ సందర్భంగా మనం అందరం కలిసి ఒక చర్చ రౌండ్ టేబుల్ మాట్లాడు.
ఫోన్ నాకు గుర్తులే ఉరికిరా.
మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అనేది.
తొందర పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి నాలుగు. తెలంగాణ ప్రభుత్వము ఇటీవల ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు చట్టసభలలో అంటే లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను అఖిలపక్షంతో ఆమోదింపజేసుకొని పార్లమెంటుకు సెంట్రల్ గవర్నమెంట్కు పంపిన విషయం మనకందరికీ తెలిసిన విషయం. అక్కడ రాష్ట్రపతి అంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొంది ఆ బిల్లు మనకు తిరిగి రావాల్సిన ఒక ప్రక్రియ ఇంకా పెండింగ్లో ఉంది. ప్రధానమంత్రిని సంబంధిత శాఖ మాత్యులను కలవడము, ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు ఎన్నికలు దగ్గరున్నాయి కాబట్టి మేము వాగ్దానం చేసినాము, ఇది ఒక కాంగ్రెస్ పార్టీదే వాగ్దానం కాదు, అఖిల పక్షము సమ్మ సమ్మతితోన అందరం కలిసి ఏకగ్రీవంగా ఆమోదింపబడ్డ బిల్లు కాబట్టి మా శాసనసభలో దీన్ని మీరు అప్రూవల్ చేయండి అని చెప్పి చేసుకొస్తే బాగుంటుంది అనేది మా యొక్క సూచన. గవర్నమెంట్ ఆర్డినెన్స్ అనేది తీసుకురావడం కూడా సాధ్యమే, అది కూడా రాష్ట్ర గవర్నర్ ద్వారా ఆర్డినెన్స్ ఆమోదించబడాల్సి వస్తుంది. అయితే అక్కడక్కడ కొన్ని అనుమానాలు కూడా వస్తున్నాయి. రాష్ట్రపతి ముందల పెండింగ్లో వారి దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లును గవర్నర్ మరి ఆమోదిస్తాడా లేక వెయిట్ చేస్తాడా రాష్ట్రపతి యొక్క ఉత్తర్వుల గురించి అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ లోపల దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు కూడా యాభై రెండు శాతం పైనున్న, ఇప్పుడు ఇంకా యాభై ఆరు యాభై ఎనిమిది శాతం చేరిన బీసీల కళ ఇంతవరకు నెరవేరలేదు. అప్పుడెప్పుడో తెలుగు తెలుగుదేశం హయాంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముప్పై మూడు శాతం అప్పుడు స్థానిక సంస్థలలో రిజర్వేషన్ తీసుకొచ్చింది. అధికార వికేంద్రీకరణ తీసుకొచ్చి మండలాల వారికి మండల మండలాల వరకు రాజకీయాన్ని తీసుకొచ్చిండు. ప్రతి ఒక్క సామాన్యునికి రాజకీయం అర్థం చేయడానికి వచ్చిండు. ఆ థర్టీ త్రీ పర్సెంట్ అట్లే ఉండగా మహిళా బిల్లును కూడా అప్పుడు తెచ్చిండ్రు. సరే, అవన్నీ కూడా హర్షించదగ్గ విషయాలు. అయితే మా మేమెంతో మాకంతానే మా వాటా అంతా అనే ఒక నినాదంతో ఎదురు చూస్తున్న బీసీ జనాలు, బీసీ నాయకులు, బీసీ ప్రజలు అంటే ఒక రాజ్యాధికారం అనేదే కాదు, రాజ్యాధికారం ద్వారా అభివృద్ధి కావాల్సిన చట్టాలు ఏర్పరచుకోవచ్చు, వాయిస్ పెరుగుతుంది అనేది ఒక ఆలోచన. అయితే ఇప్పుడు ఈ నలభై రెండు శాతాన్ని మళ్ళీ ఒక ఆశగా మిగిల్చకుండా మీరు తప్పనిసరి దీన్ని ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చి నలభై రెండు శాతం తప్పనిసరి అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అఖిలపక్షానికి ఈరోజు నాయకులు ఇక్కడ ఉన్నారు, అందుబాటులో ఉన్నారు కాబట్టి అఖిలపక్షంలో ఉన్న నాయకులకు బీసీ మహాసభ ద్వారా విజ్ఞాపన ఏంటంటే, ఏ కారణాల చేతనైనా సాంకేతిక లోపం వల్ల కానీ, లీగల్గా కానీ, ఈ అమలు లోపల కానీ, ఆర్డినెన్స్ లోపల కానీ జాప్యం జరిగితే తప్పనిసరి మన మీద రాజకీయ పార్టీలో ఉన్న రాజకీయ నాయకుల మీద, బీసీ నాయకుల మీద, అందరి మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఆ బాధ్యత ఏంటంటే మన మన పార్టీలకు మనం తప్పనిసరి నలభై రెండు శాతము టికెట్లు ఇచ్చేటప్పుడే, అవకాశాలు ఇచ్చేటప్పుడే చిత్తశుద్ధిని ప్రదర్శించి టికెట్లు ఇవ్వాల్సిందిగా రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తేవాల్సి వస్తుంది. దీనికి రాజకీయ పార్టీలో ఉన్న బీసీ నాయకులకు కొంత వెనక ముందలయ్యే ఆస్కారం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ నిబంధనల ప్రకారం లేకుంటే వాళ్ళ బైలాస్ ప్రకారం ఉంటుండొచ్చు. కానీ కుల సంఘాలకున్న మనకు స్వేచ్ఛ ఉంది, బీసీ సంఘాలకు స్వేచ్ఛ ఉంది. కాబట్టి మనము తప్పనిసరి అన్ని రాజకీయ పార్టీల రా రాష్ట్ర అధ్యక్షులతో పాటు జిల్లా అధ్యక్షులపైన ఈ ఆర్డినెన్స్ రాకుంటే మాత్రం ఒకరి మీద ఒకరు తిట్టుకొని కాంగ్రెస్ బూటగా మాట్లాడింది అని టీఆర్ఎస్ వాళ్ళు అని పార్టీలను తిట్టుకోకుండా అందరి సామాజిక బాధ్యత. ఇప్పుడు ఎవరో ఒకరు మంచి ప్రతిపాదన తెచ్చిండు, తెచ్చినప్పుడు అది ఏ కారణాల వల్ల కానప్పుడు ఏంటంటే తప్పనిసరి నలభై రెండు శాతము టికెట్లు మేము ఇస్తాము అనేది చిత్తశుద్ధిని ప్రకటించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మీద ఉంది. ఇది గుర్తెరగాలని తెలంగాణ బీసీ మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే ఇదంతా కూడా M P T C, Z P T C, municipal corporators, municipal ward members, చైర్మన్లకు సంబంధించిన అంశం. ఇకపోతే మనము ఇప్పుడు మాట్లాడుతున్నది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రం. ఇది ఒక గుండెకాయ లాంటి ప్రదేశం, మంచి ఇంపార్టెంట్ కేంద్రం. ఇప్పటికైనా ఎన్ని జిల్లాలు విభజించాలని ఇప్పటికై ఇదే కేంద్రం ఒక రాజకీయాన్ని శాసించి కార్పొరేషన్గా ఏర్పడ్డ మహబూబ్నగర్ను బీసీలు కైవసం చేసుకోవాలంటే ఫార్టీ టూ పర్సెంట్ ఖచ్చితంగా సీట్లు ఇవ్వాల్సిందే. అయితే ఈ మధ్యకాలంలో డివిజన్లు ఏర్పాటు చేసేటప్పుడు ఒక కుట్రపూరితమైన అంశాన్ని చేసి అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న సామాజిక వర్గాలను ఒకే ప్రాంతంలో ఎక్కువ ఓట్లు వచ్చేటట్లు విభజన చేసి వాళ్ళు సేఫ్ సైడ్ అయినా అనుకుంటున్నారు. మీరు ఏమన్నా కాండి, ఆ అరవై సీట్లలో ఇరవై ఐదు సీట్లు మాత్రం బీసీలకు ఇవ్వండి. ఫస్ట్ దాన్ని మళ్ళీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. డివిజన్లను మళ్ళీ ప్రక్షాళన చేసి శాస్త్రీయబద్ధంగా పారదర్శకంగా చేయాల్సిన అవసరం ఉంది నిబంధనల మేరకు. అట్లా కాకుండా ఇష్టం ఉన్నట్టు చేసినప్పుడు ఏమవుతుందంటే మాకు ఒక అనుమానం వస్తుంది. మీరిచ్చిన నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్కు మీరు ఏదైతే బిల్లును ప్రవేశపెట్టబోతున్నారో అది అమలు కాదు, అది తప్పు ఆశ చూపిస్తున్నారనే అనుమానాలు ఇక్కడ బలపడుతున్నాయి. ఎందుకంటే మీరు డివిజన్లు ఏర్పరిచిన ప్రక్రియలో ఈ డివిజన్లలో అటువంటి జాగ్రత్త మీరు తీసుకొని అశాస్త్రీయంగా చేసిండ్రు, పారదర్శకంగా చేయలేదు. చాలా అభ్య నూట ముప్పై పైన అభ్యంతరాలు వచ్చినాయి, నూట ముప్పై పైన. మళ్ళీ వాటన్నిటిని అభ్యంతరాలు ఇవి అని ఒక లెటర్ బయటికి విడుదల చేయలేదు, అభ్యంతరాలు ఈ రకంగా పరిష్కరించారు. కాబట్టి ఏదైనా మొత్తము తెలంగాణ బడ్జెట్ లోపల అరవై శాతము రెవెన్యూ బడ్జెట్ను పంచిపెట్టేది, సంపాదించి పెట్టేది బీసీ జనాలే. దాదాపు పద్దెనిమిది రకాల ట్యాక్స్ల ద్వారా మనము డబ్బును కట్టి ప్రభుత్వానికి రెవెన్యూ బడ్జెట్ను ఏర్పాటు చేస్తున్నాం. ఆ బడ్జెట్ లోపల అరవై రెండు శాతం లోపల మా బడ్జెట్ మాకు ఇవ్వడానికే మీరు సరిగా మంచి మనసుతో మీరు ఇస్తలేరు, చాలి చాలని బడ్జెట్ పెడుతున్నారు విద్యా, ఉపాధి, వాణిజ్య రంగాలల్లో, ఉద్యోగ రంగాలని. మేము మా మేమెంతో మాకంత అనే వాట కోసం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ చేయాలన్నప్పుడు గ్రామ స్థాయి నుంచి శాసనసభ వరకు తప్పనిసరి మాకు వాయిస్ ఉండాలంటే చట్టసభలో మాకు సరిపోయే రిజర్వేషన్ ఉండాలనేది సబ్జెక్టు. కాబట్టి తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వము మీరు ఏదైతే ప్రవేశపెట్టిండో ఈ నలభై రెండు శాతము దాన్ని నిబద్ధతతోన, అంకిత భావంతోన మొత్తం అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది విడుదల చేసిన తర్వాతనే, జీవో విడుదల చేసిన తర్వాతనే, ఆర్డినెన్స్ విడుదల చేసిన తర్వాతనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని తెలంగాణ బీసీ మహాసభ ప్రధానంగా డిమాండ్ చేస్తూ, ఏమాత్రం ఆలస్యమైనా మీ చిత్తశుద్ధి అన్ని రాజకీయ పార్టీలకు నైతిక బాధ్యత ఉంది. మీరు నలభై రెండు శాతం ఖచ్చితంగా టికెట్లు ఇచ్చి జనరల్గా ఉన్న సీట్లలో కూడా ఈ టికెట్లను ఇచ్చి నలభై రెండు శాతంను కాంపెన్సేషన్ చేయాల్సిన బాధ్యత ఆయా రాజకీయ పార్టీల పైన ఉందని తెలంగాణ బీసీ మహాసభ ద్వారా మేము మీ మాధ్యమాల ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ, జై హింద్.